ప్రజా కాంగ్రెస్ వారాంతపు సమావేశానికి ఇచ్చేసినటువంటి పార్టీ సెక్యులర్స్ అందరికీ నా ప్రత్యేక ధన్యవాదాలు. ఈరోజు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఇంకా 2025 సంవత్సరంలోకి వచ్చేసాం మనం. ఈ రోజుల్లో కూడా ఇంకా సిగ్గు లేకుండా కుల వర్గీకరణలు, అలాగే కులపరమైనటువంటి ఒక దాన్ని ఏమంటారు, కులపరమైనటువంటి ఒక సర్వే చేస్తారట. కుల గణన చేస్తామని గొప్పగా చెప్పుకుంటున్నటువంటి ఈ కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలకి రాష్ట్రీయ ప్రజా కాంగ్రెస్ పార్టీ ఒకటే చెప్తుంది, కుల గణనలు కాదు, కుల సంస్కరణలు చేయండి. ఈరోజు ప్రధానంగా ఉంటున్నటువంటి అనేక కులాలు రామాయణ మహాభారత కాలంలో అసలు లేనే లేవు. అవి అగ్ర కులాలుగా ఎలా అవుతాయి? ఇప్పుడు ఉన్నటువంటి ఎస్సీస్లో చాలా వరకు కూడా ఆది కాలంలో చక్రవర్తులుగా ఒక గొప్ప ఉన్నతమైనటువంటి జీవితాల్ని అనుభవించినటువంటి వాళ్ళు ఈరోజు అంటరాని వారిగా, అలాగే అంబేద్కర్ని కూడా అంటరాని వాడిగా, ఇలా బీసీల్లో చాలా కమ్యూనిటీసు, కొన్ని చిన్న చిన్న కమ్యూనిటీస్గా ఇలాంటి ఒక బలవంతపు ఒక ఎజెండాని ప్రజల్లో రుద్దుతున్నారు. అసలు ఎవరి కుల చరిత్ర ఏంటి, అసలు దాని మూలంగా మనకి ఆపాదించడం ఎంతవరకు కరెక్టు? అసలు ఆ రోజు దళితుల్ని చాలా వరకు మన మేధావులు ఏం చెప్తుంటారంటే, దళితులకి తిండి తినకూడదు, చదువు చదువుకోకూడదు, అలాగే ఆడవాళ్ళు జాకెట్లు వేసుకోకూడదు, కాలికి చెప్పులు వేసుకోకూడదు. నిజంగా వాళ్ళందరూ దళితులు అని ఏ చరిత్రలో ఉందో, ఏ గ్రంథంలో ఉందో, ఇప్పుడున్నటువంటి సోకాళ్ళు మేధావులు ఎవరైనా పలానా గ్రంథంలో ఉందని నాకు చూపించమనండి, వాళ్ళందరికీ నేను ఓపెన్ చేయాలని. లేనటువంటి ఒక చరిత్రని ఉంది అని తరతరాలుగా మనకి ఎప్పుడు కూడా బ్రిటిష్ కాలం నాటి చరిత్ర, ఆ బ్రిటిష్ కాలం నాటి ముందు చరిత్ర, 10,000 సంవత్సరాల క్రితం చరిత్రని బయట తీయమనండి, ఆ చరిత్రలో ఉన్నటువంటి వాస్తవాల్ని మనకి చెప్పమనండి. అంతేగాని మేధావులు అనుకునేటటువంటి వాళ్ళందరూ కూడా ఈరోజు వాస్తవాలను వక్రీకరించి ఎవరు అంటరాని వాళ్ళు, ఎవరు అగ్రకులాలు, ఎవరు గొప్పవారు, ఎవరు పేదవాళ్ళు అనేది మొట్టమొదటి వాళ్ళకే స్పష్టత లేదు. అంబేద్కర్ కూడా అంటరాని వాడు అని ఇప్పుడున్నటువంటి మేధావులు అందరూ చెప్తున్నారు. అంబేద్కర్ అంటరాని వాడు ఎప్పుడు బతకలేదు. అసలు బతికిన అటువంటి బ్రతుకు ప్రజలకు తెలియజేయండి. నేను ఒక అభూత కల్పనని కొన్ని దశాబ్దాల పాటు అబద్ధాన్ని నిజం చేసేటటువంటి ప్రక్రియ ఈరోజు దళితుల్లో చాలామంది, అలాగే బీసీల్లో చాలామంది, అలాగే అగ్రకులాలుగా ఉంటున్నటువంటి వాళ్ళు చాలామంది ఈరోజు పేదలు ఉన్నారు. వాళ్ళ కుటుంబాలు, వాళ్ళ పిల్లల పిల్లలు, మనం చిన్నవాళ్ళమేమో, అసలు పెద్దవాడు ఎవడో తెలియదు. ఏ చరిత్ర ఆధారంగా గొప్ప కులం అని ఒక నిర్ణయానికి రావాలో ఎవరికీ తెలియదు. మన చరిత్రలో ఇంకా ఘోరమైనటువంటి పరిస్థితులు ఏంటంటే కొంతమంది మేధావులు, కుల మేధావులు బ్రాహ్మలు దళితుల్ని చాలా ఇబ్బందులకు గురి చేశారు, బ్రాహ్మలు చాలా అవమానాలకు గురి చేశారంటారు. అసలు రామాయణ మహాభారత కాలాల్లో బ్రాహ్మలు ఎక్కడున్నారో ఒకసారి ఈ సోకాళ్ళ మేధావులను చూపించమనండి. ఋషులు మహర్షులు ఉన్నటువంటి కాలాన్ని బ్రాహ్మలకు ఆపాదించి ఇక్కడ కులపరమైనటువంటి వివాదాలు సృష్టిస్తూ ఆ కులాన్ని బేస్ చేసుకుని కొన్ని సంవత్సరాలు, కొన్ని దశాబ్దాలు, కొన్ని శతాబ్దాలు ఒక వర్గ పోరాటాన్ని మనం ప్రోత్సహిస్తున్నాం. వాస్తవాన్ని మనం భూస్థాపితం చేసేస్తున్నాం. అందుకని ఇప్పుడున్నటువంటి వాళ్ళందరూ కూడా మనం చేసుకోవాల్సినటువంటిది ఏంటంటే కుల గణన కాదు, కుల సంస్కరణలో ఎవరి చరిత్ర ఏమిటి, ఎవరిది ఏ గొప్ప చరిత్ర అనే దాని మీద ఒకసారి ప్రభుత్వాలు దృష్టి కేంద్రీకరించి, ఎందుకని ఎల్లకాలం బ్రాహ్మణుల మీద లేనిపోయినటువంటి మాటలు, అబద్ధాలని నూరిపోయడం, అలాగే దళితుల్ని హీనమైనటువంటి బ్రతుకులు బతికారు. అసలు దళితులు ఎక్కడా కూడా హీనమైనటువంటి బ్రతుకులు బతకలేదు. వాళ్ళ గొప్ప జీవితాలు, ఆ గొప్ప జీవితాలను ఈరోజు వాళ్ళు అంటరాని వాళ్ళని కొంతమంది మేధావులు చెప్తున్నారు. ఆ మేధావులు చెప్తున్నటువంటి కొంతమంది నడిపిస్తున్నారు. వాస్తవానికి ఈరోజు అగ్రకులాలుగా ఉన్నటువంటి వాళ్ళు చాలా కులాలు ఈరోజు అంటరాని కులాలు. ఒకప్పుడు అసలు రామాయణ మహాభారత కాలంలో ఇప్పుడు అగ్రకులాలుగా చలామణి అవుతున్నటువంటి వాళ్ళలో రెండే రెండు కులాలు ఉన్నాయి. ఆ రెండు కులాలే ఆ రోజు ఉన్నాయి. ఈ రోజు అగ్రకులాలుగా చెప్పుకునేటటువంటి ఏ కులానికి అర్హత ఉంది? అందుకని ఈరోజు 2025 సంవత్సరంలో ఉన్నాం మనం. సమసమానత్వాన్ని మనం ప్రోత్సహించాలి. అందరూ సమానమే. ఇక్కడ ఎవరు అంటరాని వాళ్ళు లేరు. అంటరాని అనే పదాన్ని పేదరికం లేనటువంటి ఒక వ్యవస్థని ఒక రాష్ట్రీయ ప్రజా కాంగ్రెస్ పార్టీయే సాధించి చూపించగలదు. అందుకని ఇప్పుడున్నటువంటి వాళ్ళందరూ కూడా, దళితులందరూ కూడా చాలా గొప్ప జీవితాలు, గొప్ప కుటుంబాలు, మీరెవరు అంటరాని వాళ్ళు కాదు అని మీకు మీరు నిర్ణయించుకొని ఈ సోకాళ్ళు పెద్ద మనుషులు చెప్తున్నటువంటి కూడా అబద్ధాలు, నేను గొప్పవాడిని, నేను చాలా ఉన్నతమైనటువంటి కుటుంబాల్లో పుట్టాను అనే ఒక ఆలోచన మీ మైండ్లో పెట్టుకోండి. మీ బిడ్డలకు చెప్పండి, మీ బిడ్డల బిడ్డలకి వాళ్ళు చెబుతారు. అంతేగాని ఈ ప్రభుత్వాలు చెప్తున్నట్టు ఎవరు కూడా అంటరాని వాళ్ళు కాదు. కుల సంస్కరణలు చాలా అవసరం అని ఈరోజు రాష్ట్రీయ ప్రజా కాంగ్రెస్ పార్టీ భావిస్తుంది. భవిష్యత్తులో రాష్ట్రీయ ప్రజా కాంగ్రెస్ పార్టీతోనే సమసమానత్వం, కులరహిత సమాజం సాధ్యమని ఈ సందర్భంగా తెలియజేస్తూ సెలవు తీసుకుంటాను.